హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి tasty గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చూపిస్తాను చూసేయండి. ముందుగా ఒక 2 దోసకాయలు తీసేసుకొని పైన చిక్కంతా తీసేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి దాంట్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దానిలోకి ఒక 3 స్పూన్ల వరకు పల్లీలు, 2 స్పూన్ల వరకు నువ్వులు, తెల్ల నువ్వులు అంటారు కదా, అవి వేసేసి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. మరీ మాడిపోనివ్వద్దు, మీడియంగా వేయించుకోండి సరిపోతుంది. ఈ విధంగా కంటిన్యూగా కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన వాటిని గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ బాండీలోకి ఒక 2 టమాటాలు కట్ చేసుకున్న టమాటాలు వేసేసి కారానికి తగినన్ని పచ్చిమిర్చి వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత కొంచెంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెంగా చింతపండు, ఆ తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, దానిలోకి హాఫ్ స్పూను పసుపు వేసేసి బాగా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు సగంకి కొంచెం పైనగా వేసేసి బాగా మగ్గిపోనివ్వాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఇవన్నీ బాగా మగ్గిపోయేంత వరకు మగ్గిపోనివ్వాలి. ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉండాలి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత చల్లారబెట్టేసుకోవాలి. అవి పక్కన పెట్టేసి మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోకి మనం వేయించుకున్న పల్లీలు, నువ్వులు వేసేసి ఈ విధంగా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లారిపోయిన ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసేయాలి. వేసేసి దానిలోకి ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగినంత ఉప్పు వేసేసుకొని పల్స్ మోడ్లో మాత్రమే ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొనేసి అది గిన్నెలోకి తీసేసుకోవాలి ఆ పచ్చడి అంతా. ఆ తర్వాత మనం మిగిలిపోయిన దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ దీనిలోకి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వేయడం వల్ల మనం పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ పచ్చడి అనేది చాలా tasty గా ఉంటుంది. దానిలోకి ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దానిలోకి పోపు వేసేసుకుందాం.
కొంచెంగా ఆయిల్, దానిలోకి పోపు దినుసులు అన్నీ యాడ్ చేయాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అవి. ఆ తర్వాత ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి అవి బాగా వేగిపోయిన తర్వాత పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చడి అనేది ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.